హాయ్ అండి, ఈరోజు నేను ఒక మంచి ఫేస్ ప్యాక్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. అది కూడా పెరుగుతో అండి. ఈ ఫేస్ ప్యాక్ వల్ల ఏంటంటే మన ముఖం మీద పేరుకుపోయిన మృతకణాలన్నీ పోతాయండి. మన ముఖం మీద ఉండే ట్యాను, నలుపు, మచ్చలు ఇవన్నీ కూడా పోయి క్లియర్ అండ్ గ్లోయింగ్ స్కిన్ అయితే వస్తుందండి. దీనికోసం మనం ముందుగా ఒక 2 స్పూన్ల పెరుగు తీసుకోవాలి. అందులో వచ్చేసి మనం ఒక స్పూన్ కాఫీ పౌడర్ వేసుకోవాలండి. కాఫీ పౌడర్ కూడా మన స్కిన్ని కలర్ని ఇంప్రూవ్ చేయడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ రెండు కూడా మనం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఎక్కడికి పార్లర్కి కానీ లేదంటే ఏ ఫేషియల్స్ క్రీమ్స్ కొనుక్కొని రాసుకోవాల్సిన అవసరమే లేదండి. మనం ఇంట్లోనే ఇలా కిచెన్లో ఉండే వాటితోనే న్యాచురల్గా వీక్లీ వన్స్ ఇలాంటి ఫేస్ ప్యాక్ని మీరు మీ ముఖంపై వేసుకున్నారంటే మీ ముఖం అనేది చాలా గ్లో అవుతుందండి. నెక్స్ట్ ఇందులోనే వచ్చేసి ఒక స్పూన్ నిమ్మరసం కూడా వేసుకోవాలి. నిమ్మరసంలో ఉండే విటమిన్ సి వల్ల ఏంటంటే మన స్కిన్ కాంప్లెక్షన్ పెంచుతుంది. ఈ నిమ్మరసం కూడా మనకి మిక్స్ అయ్యేలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫేస్ని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఈ ప్యాక్ని అయితే అప్లై చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ నా హ్యాండ్ మీద అయితే అప్లై చేసి చూపిస్తున్నానండి. మనం ఇలా అప్లై చేసుకుంటేనే మసాజ్ కూడా చేసుకోవాలి. ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరిగి స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి బాగా సహాయపడుతుంది. ఇలా అప్లై చేసుకుంటున్నప్పుడు ఏంటంటే బయట నుంచి బ్లీచ్ తెచ్చుకుని అప్లై చేసుకుంటాం కదా, సో అలాంటి ఫీల్ వస్తుందండి. క్రీమీ క్రీమీ టెక్చర్గా మనకి ఇంట్లో చేసుకున్నట్టయితే లేదు ఇది. ఇలా మనం మొత్తం కూడా అప్లై చేసుకుని మనకి ఎక్కడైతే బ్లాక్నెస్ ఎక్కువ ఉంటుందో అక్కడ ఇంకొంచెం ఎక్కువసేపు మసాజ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత 15 మినిట్స్ పాటు ఇలాగే వదిలేయాలి. వదిలేసిన తర్వాత చల్లటి నీటితో వాష్ చేసుకుంటే చాలా డిఫరెన్స్ అనేది తెలిసిందండి. నా హ్యాండ్ మీద ఉన్న ట్యాన్ అంతా కూడా రిమూవ్ అయ్యింది. అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ఇలా అని చెప్పి ఒకేసారి మనకి కలర్ ఇంప్రూవ్ అయిపోతుందని అయితే చెప్పనండి. మీరు weekly twice or once try చేస్తూ ఉండండి. డెఫినెట్గా కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది మీకు పక్కా తెలుస్తుంది. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని బ్యూటీ టిప్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.